ఇప్పుడు ఈ ఇంపాక్ట్ అంటే మోడీ గారి లీడర్షిప్ తాలూకు ఇంపాక్ట్ ఏపీ మీద ఈసారి ఉంటుందనుకుంటున్నారండి?
నవ్వుకున్నారు. డెఫినెట్గా వస్తుందండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాం మన ఆంధ్ర వాళ్ళం, ఇండియా మొత్తం ఉన్నాం మన ఆంధ్ర వాళ్ళం, చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ఆంధ్రాలో. వాళ్ళందరికీ తెలుసు కదా నిజాలు. అక్కడే స్టక్ అయిపోయిన వాళ్ళకి తల్లిదండ్రులు, ఇప్పుడు ఈ జనరేషన్ ఉండే తల్లిదండ్రులకు తెలిసిపోయి ఉండొచ్చు. Because of మీకు తెలుసు జనరేషన్స్ మారే ఇప్పుడు.
అవును,
అందరు రైతు బిడ్డ కూడా వచ్చేసి మనకి హ్యాపీగా చదువుకొని కాలేజీలు చదువుకొని యూఎస్ వెళ్ళిపోయి ఉన్న వాళ్ళకి మనకి చాలా, మన ఫ్యామిలీస్ చాలా మంది ఉన్నారు, మనకు తెలిసిన రిలేషన్స్ ఫ్యామిలీస్లోనే.
యుఎస్ వెళ్ళిపోతున్నాడు కదా, చాలా మంది ఉన్నారు. అవును
అంత ఇప్పుడు జనరేషన్ అది. వాళ్ళ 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 ముందు వాళ్ళందరూ అక్కడే ఉండిపోయారుగా, వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళకి నిజాలు తెలుసు కదా.
అవును,
ఆ నిజాలు తెలిసినప్పుడు 100% వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు మాట వినాల, అది ఆ కాన్సెప్ట్ రావాలి. నువ్వేం చెప్పేది నాకు అనుకోకుండా కొంచెం తల్లిదండ్రులు కూడా పిల్లల మాటలు వింటే చాలా డిఫరెన్స్ వస్తాయి.
బాగా చెప్పారు. అంటే సీనియర్ ఓటింగ్ కూడా యాడ్ అవ్వాలి.
యాడ్ అవ్వాలి.
మరి ఈ పిల్లలు ఎంతవరకు చెప్తారు?
వెళ్ళి వాళ్ళ ఫాదర్ మన ఎంత బాగా ఎడ్యుకేట్ చేసి మేము కూడా మర్యాదగా బ్రతుకుతున్నాము, ఎందుకు బ్రతుకుతున్నాము, దాన్ని నిజాలు నిజాలు చెప్తే ఆటోమేటిక్గా అవేర్నెస్ వచ్చి పిల్లల కోసం, ఎందుకంటే వాళ్ళ ఏజ్లో అయిపోయి వాళ్ళ పిల్లల కోసం కదా, నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ పిల్లల కోసం కదా, ఎప్పుడైనా ఫ్యూచరే కదా ప్లానింగ్.
అవును, అంతేగా,
సో దాన్ని బట్టి ఈసారి ఓటింగ్ జరగాలని నా ఇది.
జరగాలైనా జరుగుతుందనా?
జరుగుతుంది, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు తమిళనాడు ఎందుకు వచ్చింది అంటే అందుకే వచ్చింది.
రైట్,
ఇప్పుడు ఆంధ్రాలో కూడా మనకేదో ఇవి ఇవ్వలేదని బీజేపీ మీద ఒక చిన్న ఇది ఉండింది లాస్ట్ ఎలక్షన్స్ అసలు ఏముంది. బట్ ఈసారి చిన్న ఒక చేంజ్ ఎందుకు వచ్చింది? ఇలాగే ఈ జనరేషన్ అంటే మీకు అర్థమవుతుంది, ఎడ్యుకేటెడ్ జనరేషను అవన్నీ వాళ్ళకు తెలిసి వాళ్ళు నిజ నిజాలు చెప్పడం వల్ల ఈ తెలియకుండా స్టార్ట్ అయింది ఈ మార్పు, ఓటర్లో మార్పు.
ఎస్ ఎస్ ఎస్, మార్పు. ఎగ్జాక్ట్.
అది ఎంత టైం తీసుకుంటుంది. అది ఈ ఎలక్షన్స్కి వచ్చేస్తుందా, నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఆ మార్పు బాగా కనిపిస్తుందా, లేదా దీని నుంచే స్టార్ట్ అవుతుందా అన్నది ఈసారి మన ప్రాసెస్ కూడా కొంచెం.
అంటే మరి పవన్ కళ్యాణ్ గారి తాలూకా బాగా చాలా ఫోర్స్గా ఆయన ఈసారి చాలా బాగా డీప్ రూటెడ్గా తిరిగారు ఆయన.
ఎస్
అండ్ ఆయన సభలకి వాటికి సమావేశాలకి మంచి స్పందన కూడా వస్తుంది.
అవును,
దాని మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి సార్?
100% నేను మర్చిపోయాను, ఇందాక డిస్కషన్లో మాట్లాడుతున్నాం కానీ నేను మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఏఎం రత్నం గారి సినిమా హరిహర వీరమల్లులో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ వేస్తున్నాను. ఆల్రెడీ చాలా పెద్ద షెడ్యూల్స్ జరిగాయి, ఇంకా ఫినిషింగ్ ఒక షెడ్యూల్ చేస్తే అయిపోతుంది, చేసేస్తాము.
అవును,
అది కూడా ఏదో దగ్గర డేట్ ఏదో అడుగుతున్నారు. సో సో అది పక్కన పెడితే ఏదో చెప్పడం మర్చిపోయా హరిహర వీరమల్లుది. సార్ ఎప్పుడైనా సరే ఇవాళ విజయ్ గారు ఉన్నారు తమిళ్లో, తమిళ విజయ్ గారు ఎందుకు పార్టీ పెట్టవలసి వచ్చింది? Happy beautiful remuneration, almost life చూసినాడు, ఆయనకు తెలుసు ఎంత కష్టం అక్కడికి వెళ్తే. ఆయన కళ్ళ ముందే ఇప్పుడు కమల్ హాసన్ గారు తీసుకెళ్లి డిఎంకేతో మర్జ్ చేసేసారు, ఆయన ట్రై చేశారు.
మెర్జ్ చేశారు
సరే సూపర్ స్టార్ గారు రానన్నారు అని చాలా కారణాలు, హెల్త్ గిల్త్ కారణాలు, ఓకే. నేనేమంటున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ 10 ఏళ్ళు ఎందుకు పెట్టారు, మరి విజయ్ గారు ఎందుకు పెడుతున్నారు?
ఫ్యూచర్ కోసం.
దేవునే అయిపోవాలంటే ఇది కుదిరే పని కాదు, అది జనంతో పని. ఫస్ట్ జనం నమ్మాలి ఇక్కడ.
అంటే జనం ఎట్లాగా స్పందిస్తున్నారని మీ ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారికి?
నేను అక్కడ చూస్తున్న ఆ జనం బట్టి, ఆయన వస్తున్న జనం బట్టి నేను చెప్పగలుగుతున్నా. ఇంట్లో కూడా చెప్తుంటా, ఇంతకుముందు సినిమా క్రేజ్ ఎక్కువ ఉండింది ఆయనకి. ఆ సినిమా క్రేజు,
అభిమానులు,
ఓటేస్తాడో లేదో తెలియదు, అభిమాని ఒక్కసారి ఆయన చూడాలి, అది ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే మీకు తెలియదేం కాదు, ఈ ఎలక్షన్స్ టైంకి వచ్చేసరికి ఏమవుతుందంటే, ఎందుకంటే నేను 2 ఎలక్షన్స్ దగ్గరుండి చూశాను కాబట్టి, నాతో బాగా మాట్లాడి నా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళిన వాళ్ళు కూడా ఆపోజిట్ పార్టీ నుంచి ఉండడం వల్ల, అది కాంగ్రెస్లోనో లేకపోతే జేడిఎస్లోనో ఉండడం వల్ల నాతో వచ్చి మాట్లాడలే. 5 ఏళ్ళు నా ఇంటికి వచ్చి వెళ్ళిన వాళ్ళు, నాతో తిరిగిన వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళ వాళ్ళ కారణాల వల్ల వాళ్ళు వేరే పార్టీలో ఉంటారు కదా, ఆ 3 నెలలు ముందు, ఆ 2 నెలలు తర్వాత నాతో మాట్లాడకుండా లేదంటే దూరం పెట్టారు, దూరంగానే ఉన్నారు.
ఓకే.
ఎందుకు అంటే ఒప్పుకోవట్లేదు, సిస్టమ్ పైనుంచి ఒప్పుకోవట్లే,
అర్థమైంది,
పార్టీ సిద్ధాంతాలు ఒప్పుకోవట్లే.
అర్థమైంది.
అలాంటి ఎలక్షన్ అంతమంది జనం వస్తున్నారంటే వాళ్ళు మిగతా పార్టీని ఎదురు చేసుకుని రాలేరు ఇక్కడికి. మాకు అభిమానం మేము వెళ్తున్నాం అనలేరు. ఇప్పుడు
ఎగ్జాక్ట్లీ. ఎన్నికల మూడ్ వచ్చేసి చాలా రోజులైంది,
ఎన్నికల మూడు వచ్చేసి, ఎన్నికలు మనకి ఎక్కువ చాలా ఎర్లీగా వచ్చేసింది, ఎన్నికల మూడు.
చాలా ఎర్లీగా వచ్చింది.
ఇంత ముందు నాకు అభిమానం కాబట్టి నేను మీ పార్టీ మీతోనే ఉంటాను, నేను వెళ్ళేసి వస్తాను అనడానికి లేదు. ఇప్పుడు ఒప్పుకోరు. వాడు వెళ్ళాడంటే వీడు కొంచెం డబుల్ గేమ్ ఆడుతున్నాడు అనే ఫీలింగ్తో ఇక్కడ వాళ్ళు ఉంటారు.
అంతే, స్పాట్ పెడతారు
అందుకనే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. చూడండి, కావస్తే ఇప్పుడు పెరిగింది.
బాగా.
ఆ రోజు కంటే అభిమానులు మాత్రం వచ్చే రోజు కంటే ఇవాళ ఓటర్గా వస్తున్నారు. అది డిఫరెన్స్. ఓటర్ ఎక్కువ మంది వస్తున్నారు.
చాలా బాగుంది అనాలిసిస్, మంచి అనాలిసిస్ చెప్పారు.
అదే అంటున్నా, ఎందుకంటే ఇప్పుడు మొహమాటం ఉండదు. ఆయన he's become a professional politician. ఇంతకుముందు అలా ఉండేది కాదు, 10 ఏళ్ళ క్రితం అలా ఉండేది కాదు.
అంటే real time politician, and real time politician అనడం కన్నా కూడా రియల్ టైం పీపుల్స్ లీడర్గా షేపప్ అయ్యారు and people started believing him, follow అవుతున్నారు, రెస్పాండ్ అవుతున్నారు ఆయన మాట్లాడిన మాటలకి.
Yes, real time. Yes, అవుతున్నారు. అదే అంటున్నాను, మెయిన్ అదే అంటున్నా. ఆ స్పందన వచ్చింది ఇప్పుడు. సో అప్పటికి ఇప్పటికి ఏంటంటే జనం పెరిగారు, వచ్చే జనం ఆయన చూడడానికి మాత్రం రావట్లే. అండర్లైన్ చేసుకో,
ఎస్, చూడ్డానికి రావట్లే.
చూడడానికి మాత్రమే రావట్లే.
ఇది బాగుంది, కేవలం చూడ్డానికి మాత్రమే రావట్లే, అంతకుముందు చూడ్డానికి
అంతకుముందు చూడడానికి వచ్చారు, నీకెందుకు మేము ఉన్నాం లేరా మా హీరో అని వచ్చారు. ఇప్పుడు అది కాదు, వస్తే ప్రాబ్లం ఇక్కడ వాళ్ళు రెగ్యులర్ కట్ అయిపోయి రావాలి.
వన్స్ ఫర్ ఆల్ cut అయిపోయి రావాలి.
కట్ అయిపోయి వచ్చిన వాళ్ళు వస్తున్నారు, లేదు 100% ఈయన కోసం వచ్చిన వాళ్ళు వస్తున్నారు. సో ఆ డిఫరెన్స్ కనిపిస్తా ఉంది.
మంచి మంచి ట్రాన్స్ఫర్మేషన్.
అటు కూడా మీరు చూసుకుంటే ఇంకా ఓవర్గా చెప్పాలంటే ఒకవేళ మనకి ఫ్రీ బీసీ ఎవరేమో, అని ఎక్కువ మంది వస్తున్నారు ఇక్కడ. మీకు పాయింట్ అర్థమైందా? ఒకవేళ ఏదైనా అటు ఇటు జరిగి సేమ్ గవర్నమెంట్ కంటిన్యూ అవుతాయి, ఆ ఫ్రీ బీస్ కట్ అయిపోతాయేమో. ఒకసారి వెళ్ళి ఒక గంట కూర్చొని వచ్చేద్దాం.
వైఎస్ఆర్సీపీకి. ఓకే, అర్థమైంది.
అర్థమైంది మీకు? ఆ జనం ఇప్పుడు ఇక్కడ ఎక్కువయ్యారు. మీరు చెప్పారు 10 ఏళ్ళ క్రితం పవన్ గారికి వచ్చిన జనం ఉన్నారే చూడడానికి వచ్చిన, అలాగే ఇప్పుడు ఇక్కడ ఎక్కువయ్యారు.
అవును అవును,
ఒరిజినల్ ఓటర్ అక్కడే.
బాగుంది మీ అనాలిసిస్ బాగుంది.
నా అనాలిసిస్.
మరి మీ అనాలిసిస్ ప్రకారం అయితే కూటమే గవర్నమెంట్ ఫామ్ చేయాలి. మీ బీజేపీ సపోర్ట్ చేస్తున్న మీ కూటమే government.
Definitely being a BJP man I always support NDA అండి, అంతే కదా, సింపుల్ లాజిక్.
అంటే మీరు చాలా లాజికల్గా చెప్పారు దాన్ని, ఏదో ఊరికే సైకో ఫ్యాన్సీతోని మా కూటమి గెలిచేస్తుందని నినాదాలు చేయట్లేదు మీరు.
అదే లేదు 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 లేదు.
మీరు లాజికల్గా పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి బీజేపీని ఎందుకు, why BJP should be voted to power అన్నది మీరు ఈ పిల్లలు వెళ్ళి పేరెంట్స్కి చెప్పి, సో మేమంతా ప్రపంచం అంతా తిరుగుతున్నాము, this is what we are today because of BJP in the centre అని ఏవో అలాంటి ప్లీడింగ్ పిల్లలు కూడా పెద్దలతో చేయడం అన్నది రేపు ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఎస్, తిరుగుతున్నాము. yes yes ఎస్, అవును. ఇవాళ నేను ఇంకోటి కూడా అడుగుతానండి, చాలా ఉన్నాయి మన దగ్గర. లైక్ ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకుందాం కాసేపు. ఏ ఇన్నిలు కావాలి ఆధార్ కార్డు అనే దానికి? నేను పెద్ద భయంకరమైన మేధావులు కూర్చుంటే కానీ ఆధార్ కార్డు ఎందుకు ఇంతకాలం మొన్నటి వరకు రాలే? మరి 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఎన్నెన్నో చేశారు కదా, మరి ఎందుకు మారలేదు?
అవును,
ఎందుకు చిన్న ఐడెంటిఫికేషన్ రాలా ప్రతి ఇండివిజువల్కి? ఎంత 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 helpful, ఎంత Helpful అండి, ఎంత స్మాల్ థింగ్ అండి అది.
very small thing and helpful.
అది నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉండేది, అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇలా చాలా ఈజీగా చేయవలసి కూడా ఎందుకు ఆపెట్టారు ఇన్నేళ్ళుగా? చాలా సింపుల్ సింపుల్ అని ఎందుకు ఆపెట్టారు?
అదే విజయ్ కూడా దాని మీద మళ్ళీ అదే రియాక్ట్ అయ్యాడు, ఎగ్నెస్ట్ గా రియాక్ట్ అయ్యాడు కదా విజయ్ కూడా. ఏది ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ ని వాళ్ళందరినీ అవాయిడ్ చేయడం కోసం అని చెప్పి వేరే ప్రోగ్రామ్ చేసినప్పుడు తీసిపారేయడానికి ఎంతమంది ఉన్నారు, ఆ అమెండ్మెంట్ యాక్ట్ ఏదో వచ్చినప్పుడు.
అవును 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 అవును, అదే అంటున్నాను. ఎంతసేపు అండి, ఎంత ఇప్పుడు ఎంత మనకు తెలుసు ఎంతమంది రెఫ్యూజీస్ లోపల ఉన్నారు, ఎంతమంది వచ్చి సైలెంట్గా దూరిపోయారు, ఎంతమంది వాంటెడ్లీ దూరారు,
అవును
ఎంతమంది వాంటెడ్గా దూరిపోయారు లోపల. దూరిపోయి వాళ్ళకి షెల్టర్ దొరుకుతుంది అంటే ఎక్కడ లోపం ఉన్నట్టు?
అవును
అటు బంగ్లాదేశ్ నుంచి కానీ ఇటు పాకిస్తాన్ నుంచి కానీ ఇంతమంది లోపలికి వచ్చేసి డాక్టర్లు అంటున్నారు, సింపథైజర్స్ అంటున్నారు వాళ్ళని. ఒక డాక్టర్ అంటే ఎంత రెస్పాన్సిబుల్, ఎప్పటి నుంచి ఉండి ఉంటాడు ఇక్కడ అంటే, వీళ్ళు 25-30 ఏళ్ళ క్రితమే లోపలికి ఎంటర్ అయిపోయి ఇక్కడ బేస్ వేసేసుకుని ఇక్కడ శుభ్రంగా అన్నిటి. ఇప్పుడు మనతో పాటు ఉండే చాలా మంది ఉన్నారు, మనం మాట్లాడుతూ ఉంటాం, అందరితో ఉంటాము. సడన్గా ఒక రోజున వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ వచ్చేసరికి వాళ్ళు మారిపోయి వెళ్ళి వేరే పనులు చేస్తున్నారు.
అవును.
How you identify them?
అంటే రూట్ లెవెల్లోనే తప్పు జరిగిపోయాయి, రూట్ లెవెల్లోనే తప్పు రాంగ్స్ జరిగిపోయింది. జరిగిపోవడం వల్ల ఇప్పుడు ఏంటంటే అవన్నీ వృక్షాలు కూర్చున్నాయి. ఎలా ఐడెంటిఫై చేస్తాం? దానికి ఏదో బేస్ కావాలి కదా, తెలుసుకోవాలిగా, గవర్నమెంట్ తెలియాలిగా.
అవును, తెలుసు.
అసలు కోటి 150 కోట్లు 150 కోట్లు అంటున్నారు, ఎక్కడి నుంచి 150 కోట్లు ఎందుకు వచ్చేసారు?
<clears throat>
ఎందుకు ఎవరు వీళ్ళంతా? మనమేమో మా నాన్నకి 5 మంది పిల్లలు, మా తాతకేమో 7 మంది పిల్లలు, 5 మంది పిల్లలు, 6 మంది పిల్లలు, ఇలాగ. మనకు వచ్చేసరికి ఇద్దరేగా.
ఫ్యామిలీ ప్లానింగ్ మళ్ళీ
మన ఫ్యామిలీ ప్లానింగ్ తోసి తోసి మనకి ఇద్దరే, మనమే తగ్గిపోయాం, కానీ జనాభా పెరిగిపోతా ఉంది. ఎక్కడి నుంచి పెరిగిపోయారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ చూస్తే రేషియోలు చూస్తుంటే అసలు మన 1947 నుంచి వాళ్ళ రేషియోలు చూస్తుంటే ఒక్కొక్క రిలీజన్ ఎక్కడికెక్కడికో ఉన్నాయి. అసలు అన్బిలీవబుల్ డిఫరెన్స్ బిట్వీన్ రేషియోస్ అండి.
అవును అవును.
పాపులేషన్ రేషియో తీసుకుంటే ఆ రోజుకి 47కి ఈ రోజు తీసుకుంటే అసలు ఎక్కడికి కొన్ని రిలీజన్స్ ఎక్కడికో వెళ్ళిపోయాయి.